బాపట్ల జిల్లా అద్దంకి మండలంలోని అన్ని గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈ నెల 31వ తేదీన చేపడుతున్నట్టుగా మండల ఎంపీడీఓ సింగయ్య చెప్పారు. ఈ మేరకు శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జూన్ 1వ తేదీన ఆదివారం వచ్చినందున ఒక రోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. అలాగే ఆ పింఛన్ల పంపిణీకి సంబంధించి 30వ తేదీనే నగదు విత్డ్రా చేసుకునేలా సిబ్బందికి సూచనలు ఇచ్చామన్నారు. పెన్షన్దారులందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరారు. పెన్షన్ పంపిణీ విషయంలో సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఎవరైనా సచివాలయ సిబ్బంది ఆ సమయంలో నిర్లక్ష్యం వహిస్తే ఎంపీడీఓ ఆఫీస్కి ఫిర్యాదు చేయవచ్చని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
నమస్కారం. మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ జూన్ 1వ తారీఖు బదులుగా మే 31వ తేదీనే పంపిణీ చేయడానికి ప్రభుత్వం మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. 1వ తేదీన జూన్ 1వ తేదీన ఆదివారం సెలవుదినం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీకి ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి అందరు పెన్షన్దారులు కూడా 31వ తేదీన, ఈ నెల 31వ తేదీన ఉదయాన్నే 6:30 7 గంటల నుంచి అందుబాటులో ఉండి పెన్షన్ తీసుకోవడానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పెన్షన్ల పంపిణీలో ఎవరైనా ఆలస్యం చేసినా లేక అగౌరవంగా ప్రవర్తించినా లేదా ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా కూడా వెంటనే ఈ కార్యాలయానికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. అందరు పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా 30వ తేదీనే పెన్షన్లకు సంబంధించిన మొత్తాన్ని బ్యాంకు నుంచి డ్రా చేసుకుని అందరు ఫంక్షనరీస్ కూడా అది చెల్లించేసి 31వ తేదీ ఉదయాన్నే పెన్షన్ల పంపిణీకి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.